రివోల్ట్ మోటార్స్ సరికొత్త విద్యుత్ బైకు RV1ను విడుదల చేసింది. 2.2 kilowatt hour battery, 3.24 kilowatt hour battery వేరియంట్లలో ఇది లభ్యం, అందుబాటులో కూడా వచ్చింది. ఒక్కసారి ఛార్జింగ్ ఫుల్ చేస్తే మొదటి వేరియంట్ 100 కిలోమీటర్లు, రెండో వేరియంట్ 160 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుందంటున్నారు కంపెనీ ప్రతినిధులు. ఫస్ట్ వేరియంట్ ప్రారంభ ధర 84,990 రూపాయలు అయితే సెకండ్ వేరియంట్ ప్రారంభ ధర 99,990 రూపాయలుగా ఉంది. రివోల్ట్ మోటార్స్ విద్యుత్ కమ్యూటర్ బైక్ RV1ను విడుదల చేసిన సందర్భంగా కేంద్ర మంత్రి గడ్కరీ మాట్లాడుతూ భారత్లో తయారవుతున్న ద్విచక్ర వాహనాల్లో సగం వరకు వివిధ దేశాలకు ఎగుమతి అవుతున్నాయని, బజాజ్ ఆటో, హీరో మోటోకార్ప్, టీవీఎస్ లాంటి దేశీయ దిగ్గజ సంస్థలకు అంతర్జాతీయ నిపుణుల్లో బలమైన ఉనికి ఉందన్నారు గడ్కరీ. నగర ప్రయాణానికి అనుకూలంగా RV-1 మోడల్ను తయారు చేసినట్లు Ratan India Enterprises Revolt Motors promoter సంస్థ చైర్పర్సన్ సహా వ్యవస్థాపకురాలు అంజలి రతన్ తెలిపారు. వచ్చే 5 ఏళ్లలో ఏటా ఒక మోడల్ను తీసుకువచ్చే యోచనలో ఉన్నట్లు చెప్పారు. అలాగే రాబోయే 12 నుండి 18 నెలల్లో విక్రయ కేంద్రాల సంఖ్యను ప్రస్తుతం ఉన్న 125 నుంచి 500కు పెంచనున్నట్లు తెలిపారు.
Atmanirbhar Bharat. Regarding two-wheeler industry, it is also a very interesting thing. The total 50% production of the two-wheeler industry is our export. I want to tell one thing to Anjali. As compared with India, there is huge potential for export for two-wheelers. And the Bajaj, TVS and Hero, their 50% of production is export. And one of the important thing is, in our country, we have the import of 22 lakh crore of fossil fuel. The people who can better understand in Delhi that what is to be air pollution in the city. Our policy is import substitute, cost effective, pollution free and indigenous. And I am constantly pursuing for alternative fuel and biofuel. I am just coming here in the hotel with my Innova car that is the first in the world from Toyota, and that car is on 100% bioethanol and making 60% electricity. And as compared with the other petrol car, the average is concerning of this Innova from Toyota, the rate is coming 25 rupees per liter as a petrol. Now in electric also, if you have to pay 1 liter for petrol 120 rupees, the cost of electric is 8 rupees.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.